ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, కాబట్టి నీవు వారితో ఇట్లనుము, ఇకను ఆలస్యము చేయక నేను చెప్పిన మాటలన్నీ జరుగును, నేను చెప్పిన మాట తప్పకుండా జరుగును. ఇదే యెహోవా వాక్కు. యెహెజ్కేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దేవుని మాట బలమైనది. ఆయన వాక్కు వాడిగల ఖడ్గము వంటిది. ఆయన నోట నుండి వచ్చు ఏ మాట అయినా సరే అవి నిష్ఫలము కావు. ప్రతిది కూడా జరుగుతుంది, ఫలిస్తుంది. చాలాసార్లు మనము ఆవేశంలోనో కోపంలోనో లేదా ఆలోచించో లేదా ఒక విధముగా కొన్ని మాటలు పలుకుతూ ఉంటాము. కొన్ని ఛాలెంజ్లు కూడా చేస్తూ ఉంటాం. చూడు, వచ్చే సంవత్సరము ఈ పాటికి నేను ఏ స్థితిలో ఉంటానో, నేను తప్పకుండా ఉద్యోగము కొడతాను, నేను తప్పకుండా ఫలానా దేశంలో ఉంటాను, నేను గొప్పగా మారుతాను, నాకు మొదటి ర్యాంకు వస్తుంది అని మనలో చాలామంది వారికి నచ్చిన మాటలు లేదా వారు చేయాలనుకుంటున్న కార్యములను గూర్చి చెబుతూ ఉంటారు. బలమైన నిర్ణయాలు కూడా బహుశా వారు తీసుకుంటూ ఉంటారు. కానీ వాటిలో అన్నీ చేయగలరా? చేసే శక్తి ఉందా? వారి మాటకంతా పవర్ ఉందా అంటే సమాధానముండదు. ప్రియులారా, మనుషులమైన మన నోటి నుండి వచ్చిన మాట నెరవేర్చుకోవాలి అంటే చాలా ప్రయాసపడాలి, చాలా పరిస్థితులు దాటుకొని రావాలి. కొన్నిసార్లు ఆలస్యము జరగవచ్చు, కొన్నిసార్లు అసలు జరగకపోవచ్చు. కానీ దేవుని మాట అలాంటిది కాదు. ఆయన అన్నాడంటే, ఆయన పలికాడంటే ఆరు నూరైనా జరిగి తీరాల్సిందే. ఈ సృష్టి ప్రారంభంలో దేవుడు మాట చేత అన్నిటినీ పలికి సృష్టించాడని మనకు తెలుసు. సూర్యచంద్రులను కలుగునుగాక అంటే కలిగాయి. నీరు భూమి విడిపోవునుగాక అంటే విడిపోయాయి. ఒకటే ఈ భూమిపై, భూమిలోన ఆకాశంలో ఉన్న అన్నీ ఆయన మాట సెలవివ్వగానే మరుక్షణమే జరిగాయి. అంతేగాని నేను సూర్యుని కదా, నేను చంద్రుని కదా, నేను సృష్టించబడాలంటే సమయము పడుతుంది, ఒకరోజు ఆగాలి, రెండు రోజులాగాలి అని ఏది కూడా చెప్పలేదు, ఆలస్యము చేయలేదు. అన్నీ కూడా అప్పటికప్పుడు ఆయన మాట సెలవీయగానే జరిగిపోయాయి. ప్రియ సహోదరి సహోదరులారా, సృష్టి క్రమములో దేవుడు ఆరు రోజులు వినియోగించుకున్నాడు. ఆ ఆరు రోజుల్లో ఏ రోజు పని ఆ రోజు జరిగిపోయింది. అంతేకాని మరుసటి దినముకు అది వాయిదా పడిందా అంటే పడలేదు కదా. కానీ మనుషులమై ఉన్న మనము ఏదైనా చేయాలనంటే అది చేయగలిగేది అయినా చేసే శక్తి ఉన్నా ఎందుకో మరి తప్పక ఆలస్యమవుతూ ఉంటుంది. ప్రభుత్వ కార్యాలయాల్లో చూడండి, ఫైల్స్ ఎలా ఉంటాయో, చాలా ఉంటాయి. ఎందుకు అనంటే పని ముందుకు సాగకపోవడం వలన, ఏ రోజు పని ఆ రోజు కాకపోవడం వలన. ఈ రాత్రి జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మాట ఆలస్యమవుతుంది అని అనుకుంటున్నావా? ఆయన వాగ్దానాలు నీ జీవితంలో ఆయన నెరవేర్పులు, ఆయన కార్యాలు జరుగుతాయో జరగవో అనే సందేహంతో నీవున్నావా? అయితే సందేహము ఏమీ పెట్టుకోకు. ఎప్పుడో ఒకప్పుడు జరుగుతాయిలే అని ఆలోచించకు. వాక్య భాగము ద్వారా దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు. ఈ రాత్రి నీతోనే మాట్లాడుతున్నాడు. ఆలస్యము లేక ఆయన చెప్పిన మాటలన్నీ కూడా జరుగుతాయి, తప్పకుండా జరుగుతాయి. ఈ వాక్య సందర్భము మనం ఆలోచిస్తే యెహెజ్కేలు ఇశ్రాయేలీలతో చెప్పినటువంటి మాటలను బట్టి వారు నిర్లక్ష్యంగా ఉన్నారు. ప్రవక్త అయినటువంటి యెహెజ్కేలు చెప్పినవన్నీ జరగవులే, అవంతా అబద్ధాలే అని అనుకుంటున్నారు. దానికి గాను దేవుడు చాలా సుస్పష్టముగా ఇలా అంటున్నాడు, నరపుత్రుడా, వీనికి కనబడిన దర్శనము నెరవేరుటకు బహుదినములు జరగవలననియు బహుకాలము జరిగిన తర్వాత కలుగు దానిని వీడు ప్రవచించుచున్నాడని ఇశ్రాయేలీలు చెప్పుకొనుచున్నారు కదా అని. అవును, కొన్నిసార్లు మనము కూడా అనుకుంటూ ఉంటాం, దైవజనులు ఈ కార్యాలు జరుగుతాయి అని చెప్పినప్పుడు మనమేం ఆలోచిస్తూ ఉంటాము అనంటే ఇప్పట్లో అవి జరిగేవైతే కావు అని మనం అనుకుంటూ ఉంటాము. కానీ దేవునికి పరిస్థితులను, స్థితులను మార్చడము ఎంతసేపు పట్టదు. ఆయన తలంచుకుంటే, ఆయన చేయాలి అని అనుకుంటే పనులు జరగవా? తప్పకుండా జరుగుతాయి కదా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యాన్ని ఎప్పుడు కూడా తక్కువగా అంచనా వేయకు. ఆయన చెప్తాడు, ఆయన చేస్తాను అని అంటే చేసి తీరుతాడు. ఆయన ఏదైనా నీ జీవితంలో జరిగించాలి అని అనుకున్నాడో దానిని ఎవరు కూడా ఆపలేరు. అది ఆపినా ఆగేది కాదు. ఆయన నీ జీవితంలో ఏదైనా నీకు జరిగించాలి అని అనుకున్నాడో దానిని ఎవరు కూడా ఆపలేరు. అది ఆపినా ఆగేది కాదు. కాబట్టి ధైర్యముతో, విశ్వాసముతో, దేవునిపై నమ్మకముతో జీవించు. నీ తోటివారు, నీ చుట్టూ ఉన్నవారి మాటలు విని విశ్వాసములో బలహీనపడకు. ఇప్పుడేసయ్య పని కాదులేండి, ఇది తగ్గదులేండి, దీనికి ఇంకా సమయము ఉంది అని అవిశ్వాసులు చెబుతున్న మాటలను లక్ష్యపెట్టకు. దేవుడు సెలవిస్తున్నాడు, అది ఇప్పుడే జరుగుతుందని, ఆయన మాట నెరవేరుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీవు విశ్వాసముతో ముందుకు సాగు. దేవుడు విన్న వాక్యము మన హృదయములో ఫలభరితముగా చేయలాగున ఈ సమయములో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో తలలు వంచి కళ్ళు మూసుకొని ఒక్క నిమిషము నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ కృపా కనికరములు కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ శ్రేష్టమైన వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తెప్పరిల్లజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మీరు చెప్పినటువంటి మాటలన్నీ మా పట్ల జరిగించే దేవుడవని, మీరు చెప్పినటువంటి మాట తప్పకుండా మా జీవితంలో జరుగుతుందని, అయ్యా మీ యొక్క మాట బలమైనదని, మీ యొక్క వాక్కు వాడిగల కడుగము వంటిదని, ఈ సృష్టినంతటినీ ఒక మాట చేత కలుగజేసిన దేవుడవు తండ్రి. సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, అయ్యా సర్వభూమిని, ఆకాశమును తండ్రి సృజించిన దేవుడవని, మీరు ఏ మాట అయితే పలుకుతారో ఆ మాటలు ఖచ్చితముగా నా తండ్రి మా జీవితంలో మీరు నెరవేరుస్తారని ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మరొక మారు మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మీరు వాగ్దానము చేసి ఉన్నారు. వాగ్దానము చేసిన వాడవు, నమ్మదగిన వాడవు తండ్రి. ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండండి. ఈ రాత్రి ఎందరైతే బిడ్డలు వారికున్న కష్టాలను బట్టి, వారికున్న శ్రమలను బట్టి, వారికున్న ఇబ్బందులను బట్టి అయ్యా మీ సన్నిధిలో మొరపెడుతున్నారో వారి మొరను మీరు ఆలకించండి. కష్టాల నుండి విడుదల దయచేయండి. శ్రమలో బిడ్డకు మీరు తోడయుండి మీ యొక్క దీవెనలను బిడ్డలపై కుమ్మరించి వారిపై ఉన్న శాపములన్నింటినీ కొట్టివేసి ఆశీర్వాదకరముగా మీరు మార్చమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకునండి. సంపూర్ణ స్వస్థతను దయచేయండి. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి నైనా. వారు చేస్తున్న పనిని జ్ఞాపకము చేసుకుని వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు అయ్యా రేపటి నూతన దినమున నూతన ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించినగా కావలసిన జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో, కృంగిన స్థితిలో ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక బంధకాన్ని తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భ ఫలములు లేక తండ్రి కన్నీటితో ఈ రాత్రి మీ వైపు ఆశ కలిగి మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడటం లేదో ఆ ప్రాంతానికి బిడ్డలను నడిపించి వారి ద్వారా చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ సిల్వ మార్గము వైపు నడిచే కృపను దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరిగా జీవిస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొంచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొంచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఎవరికి ఏ సహాయం అవసరమో బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రత్యేకంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, వారి అక్కరలను, అవసరతలను మీరు జ్ఞాపకము చేసుకోండి. వారి కన్నీటిని తుడవండి. వారి బాధల నుండి విముక్తిని దయచేయండి. అయ్యా, ప్రతి బిడ్డ ఏ ప్రార్థన విన్నపాన్ని మీ పాద సన్నిధిలో పెడుతున్నారో ఈ రాత్రి ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అయ్యా ప్రతిదీ కూడా మీ నామములో ఈ రాత్రి తీర్చబడునుగాక అని ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.